అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel అండి. ఈరోజు అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పని చేసేసాను. ఒక పక్కన మాత్రం పప్పు పెట్టేశానండి. ఇక్కడ మాత్రం బియ్యం చాట్లో వేసి చెరుగుతున్నాను, ఏమన్నా కొద్దిగా డస్ట్ ఉందేమో అనేసి. బియ్యం అయిపోయే ముందు మనకు బియ్యంలో కొద్దిగా ఏమైనా కానీ సరే డస్ట్ ఎక్కువనే కనిపిస్తుంది. అందుకనేసి చాట్లు వేసి ఒకసారి రెండుసార్లు చెరిగితే చాలా మంచిది. అందుకనేసి చెరుగుతున్నాను. బియ్యం మాత్రం మనం చెరిగిన తర్వాత ఒకటికి రెండు సార్లు కడిగేసి వెంటనే పెట్టేయకూడదు స్టవ్ పైన. ఒక పది నిమిషాలు బాగా నానాయి అనుకోండి బియ్యము, మనకు రైస్ అనేది చాలా స్మూత్గా వచ్చేస్తుంది. రైస్ నాని ఎంత నానితే అంత బెటర్, నాని కాదు. మళ్ళీ నాని అంటే ఏటి అని మళ్ళీ కామెంట్లు పెడతారు. మన అది ఏదో ఒక మాట అంటే ఒక అతను అలాగే అన్నాడు, ఏదో కామెంట్ పెట్టారు, ఆ మాట నాకు అర్థం కూడా కాలేదు. జస్ట్ ఇలాగే ఏరుతున్నాను, అంటే చిన్న చిన్న ధాన్యం గింజలు కానీ చిన్న ఇసుక ఏదన్నా రాళ్ళు కనిపిస్తాయేమో అనేసి. ఇప్పుడు బియ్యంలో అయితే కనుక అంత ఏం లేవులేండి, ఇవి అడుగున ఉన్నాయి కొద్దిగా అనేసి నేను చెరుగుతున్నాను. జస్ట్ చూడండి, మొత్తానికి ఇప్పుడే పని అయిపోయింది అబ్బా. మొత్తం స్టవ్, ఈ గ్రానైట్ ఇదంతా కిచెన్ ప్లాట్ఫారం కదమ్మా, ఇది మొత్తానికి శుభ్రం అయిపోయింది. ఇల్లు మొత్తానికి నీట్గా శుభ్రం చేసి పెట్టేశాను. మా చెట్టు మీద గోరింటాకు ఉంటుంది ఎప్పుడైనా కానీ సరే, అందుకనేసి వేసవి కాలం కదండి, వేసవి కాలంలో గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది. వేడి ఏమన్నా బాడీకి ఉన్నా కానీ సరే వేడి అనేది తగ్గుతుంది. అందుకనేసి గోరింటాకు అనేది నేను ఇక్కడ మిక్సీ చేసి పెట్టేశానండి. అది కూడా నానాలి, అది నానితేనే బాగా, ఎంత నానితే అంత బెటర్గా మనకు పండుతుంది. ఫ్లోర్ చూపించమ్మ ఒకసారి, ఇండ్లు అక్కడి చూపించు. చూడండి ఇండ్లు కూడా నీట్గా శుభ్రంగా. ఫోర్ డేస్ ఫైవ్ డేస్ దగ్గర అవుతుంది బయటికి వెళ్ళాడు. ఒకరోజు పెద్ద వర్షము అయితే రెండు ఇంట్లోనే ఉంటే కొట్టేసుకుంటాయి అనేసి రేయోకి కొద్ది బయట పంపించేస్తే కనుక ఎక్కడన్నా మెట్ల కింద అక్కడ అక్కడ లేదా డాబా పైన ఆడుకుంటాడనేసి వదిలేశాను, నేనే వదిలేశాను. ఇప్పుడైతే కనుక బాగా బాధపడుతున్నాను, ఫీల్ అవుతున్నాను చాలా. ఎందుకంటే పాపం వాడు తినేది ఇంత పెరుగన్నాము, లేదంటే ఇంత పాలు తాగుతాడు అంతే. పాపం వాడికి ఎవరన్నా భోజనం పెడుతున్నారో లేదో తెలియదు కానీ నిజంగా బాధ, చాలా బాధగా ఉంది. అది వాడు వెళ్ళిపోయినాడు కానీ ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అయిపోయింది. పిల్లలు అంటున్నారు వస్తాది మమ్మీ ఎక్కడికి వెళ్ళినా అంటున్నారు, కానీ వస్తాదా రాదా అని భయం వేస్తుంది నాకు. ఎందుకంటే చిన్న చిన్నగా ఉన్నప్పుడు వచ్చాడు మా ఇంటికి వాడు పాపము. అప్పుడు తోలినప్పుడైతే ఇంకా వెళ్ళలేదు, కానీ ఇప్పుడు చూడండి పాపం వా ఎన్ని చేపలు తెచ్చిపెట్టానో మన నేను షార్ట్లు కూడా పెట్టాను చూడండి, మా పిల్లల కోసం చేపలు తెప్పించాను అనేసి చాలా చేపలు తెప్పించానండి నేను వాళ్ళ కోసము. రేయో వెళ్ళిపోయినాడు బయటికి, ఇంకా రాలేదు. ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అయ్యింది, వస్తాడో లేదో కూడా తెలియదు. గూగుల్లో సెర్చ్ చేస్తే కనుక వస్తాడు, పది రోజులు అయినా కానీ సరే వాళ్ళకి జ్ఞాపకం అనేది ఎక్కువగా ఉంటుంది, వచ్చేస్తాడు అన్నట్టుగా ఉంది. అందుకు.